నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని విద్యుత్ బిల్లు కేంద్ర కేంద్రానికి పై భాగంలో మంచినీరు కుళాయిల ద్వారా సరఫరా అవుతుంది. మరి భారీ ఎత్తున లీకేజీ కావడంతో సైడ్ కాలువలు భా నీటితో నిండిపోయి పారిపోతున్నాయి. ఎక్కడ చూసినా కానీ పైపులు లీకేజ్ అవుతున్నా పట్టించుకోకపోవడంతో మరి నీరు ప్రతిసారి ఇదా ఇదే విధంగా వృధా అవుతుందని, పైపుల మరమ్మతు చేయాల్సి ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇప్పుడు పైనుంచి క్రింది వరకు చూసిన సైడు కాలువల్లో కూడా భారీ ఎత్తున మంచినీరు వృధాగా పారిపోతుంది. వీటిని వెంటనే మరమ్మతు చేయించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు అంటున్నారు. ఏది ఏమైనా మంచినీరు వృధా పోకుండా మరి పొదుపు చేయడం అనేటువంటి దాన్ని పరిగణనలోకి తీసుకుంటే త్వరితగతిన మరమ్మతు చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తారు. అక్కడి నుంచి ఉర్దూ పాఠశాల వరకు కూడా మన నీరు వృధాగా మరి పారిపోతుంది. మరి ఈ నీటిని అరికట్టాలంటే కుళాయిల యొక్క మరమ్మతులు చేపట్టాలని, ఇనుప పైపుల్ని మరి మరమ్మతు చేసి మరి అధి అధికారులు చర్యలు వెంటనే చేపట్టాలని స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. ఏదేమైనా ఇలా నీరు వృధా కా.